Hello అండి, welcome back to wow women. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే మన వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నేను రోజు యోగాకి వెళ్తా కదా ప్రొద్దున ఫిట్నెస్ సెంటర్కి, ఇక్కడే మా ముందరే ఇంకా పార్క్ ఉంది, అక్కడే చేస్తాం. అందరు టీం అంతా కలిసి మేము కార్తీక వనభోజనాలకైతే వెళ్ళాము. చూడండి అక్కడ సందడి. ముందు వెళ్ళిన తర్వాత ఇంకా ఉసిరి చెట్టు కింద దీపం అయితే పెట్టుకున్నాము, పూజ చేసి ఎంత హ్యాపీగా ఉన్నాము అందరం. నిజంగా రోజు మార్నింగ్ ఇక్కడైతే కలుసుకుంటాము. ఇంకా పార్క్లో రోజు వన్ అవర్ అయితే మేమందరం కలిసి ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజెస్ యోగా అన్నీ చేస్తూ ఉంటాము. కానీ ఇలా అందరం కలిసి ఇంకా ఇలా పిక్నిక్ లాగా వనభోజనానికి, అది కూడా మన మంచిర్యాలలో ఉన్న ఏసీసీ ఏసీసీలో ఉన్న రామాలయం శివాలయం చాలా బాగుందండి. అక్కడ వాతావరణం అయితే అద్భుతంగా అనిపించింది. ఇంకా ఇట్లా ఏసీసీ గేట్ లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లోనే ఉంది ఈ ఆలయము. చాలా పురాతన ఆలయం ఉన్నట్టుంది, చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా అయ్యగారు లేరు అక్కడ, డోర్లు మూసేశారు. మేము లేట్గా వెళ్ళాము, అట్లా లెవెన్ థర్టీకి అలా. ఇంకా అయ్యగారు ఉంటే బాగుండేది. ఇంకా ఇక్కడైతే పూజ కంప్లీట్ చేసుకొని ఇక్కడ ఏంటంటే నేను గమనించింది ఏంటంటే చుట్టుపక్కల కూడా చాలా ప్లేస్ ఉంది. అక్కడ ఇంకా కొంచెం మెయింటెనెన్స్ ఉంటే బాగుండు అనిపించింది.
కార్తీక మాసం సందర్భంగా మేము ఉసిరి చెట్టు కింద వనభోజనం చేయడానికి ఫ్రెండ్స్ అందరం యోగా ఫిట్నెస్ సెంటర్ ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చినాం.
చాలా బాగుంది. ఇంకా అక్కడ డెవలప్ చేయడానికి చాలా చేయొచ్చు. చాలా ప్రశాంతమైన వాతావరణము, చుట్టూ చాలా ప్లేస్ ఉంది.
చూడండి ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది చూడండి. ఇక్కడ దీపారాధన చేసి ఇప్పుడు ఇంకా ఫుల్ ఎంజాయ్ ఉంటుంది.
కాకపోతే అక్కడ ఎక్కువ గడ్డి ఉందన్నమాట. గుడి గుడి మాత్రం నీట్గా ఉంది.
ఇంకా మా వంటలు భోజనాలు నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. చూడండి ఇక్కడ మా పిల్లలు ఫోటోలు వీడియోలు అన్నీ అన్నీ తీసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా దీని తర్వాత మా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అందరము ఒక్కొక్క రకము వంటలు తీసుకెళ్ళాము మేము అక్కడికి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెండు మూడు కూడా చేశారు. కాకపోతే మేము అనుకున్న మెంబర్స్ రాలేదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఈ మధ్య చాలా అది ఫంక్షన్స్ ఉన్నాయి కదా, అందుకే అటెండ్ కాలేకపోయారు. కాకపోతే మేమైతే చాలా ఎంజాయ్ అయితే చేసినాం. చూడండి ఎంత బాగుంది అక్కడ టెంపుల్. అక్కడ చూసారా బ్లూ కలర్లో రామాలయము, అది చాలా తక్కువ కనబడుతుంది కదా అలాంటి గోపురాలు. కొంచెం మనకి మనం ఇక్కడ చూసినట్టయితే మన తెలంగాణలో కొంచెం వేరేలాగా ఉంటుంది. అది మాత్రం చాలా ప్రత్యేకంగా అనిపించింది. ఆ గోపురం చాలా బాగుంది కదా. రెండు పక్క పక్కనే శివాలయము, రామాలయము. ఎంత బాగుందో అక్కడ వాతావరణం అయితే. చెట్లు అయితే ఎంత బాగున్నాయో. ఎక్కడైనా ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్ దగ్గర అయితే మంచి గ్రీనరీ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము కూడా అక్కడ దేవాపూర్లో ఉన్నప్పుడు ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉన్నాం కదా, చాలా బాగుండేది వాతావరణం. ఇక్కడ కూడా అలానే ఉన్నది. చూడండి ఇంకా ఎవరెవరు ఏం తెచ్చిండ్రో అందరూ చూపెడుతున్నారు. ఆల్రెడీ నేను షార్ట్లు ఫో పోస్ట్ చేసిన కదా, అందులో చెప్పాము అన్ని వంటలు ఏమేమి ఎవరెవరు తెచ్చామో. ఇక్కడైతే ఇంకా భోజనాలు అయినాయి. భోజనాలు అయిన తర్వాత అందరం కలిసి మేము గేమ్స్ ఆడాము. చాలాసేపు గేమ్స్ ఆడాము. మేము మెంబర్స్ ఏమో తక్కువైనాము, మా వంటలు అయితే చాలా ఎక్కువైనాయి. ఇంకా పక్కనున్న వాళ్ళకు పిలిచి అందరికీ మేము భోజనాలు అయితే పెట్టాము. చాలా ఎక్కువైనాయి. ఒక ఇంకా టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే తినేవాళ్ళు. అన్ని వంటలు చాలా టేస్టీగా ఉన్నాయి. హ్యాపీగా భోజనం చేసి చూడండి ఇక్కడ మా యోగా సార్ అయితే చిన్న చిన్న గేమ్స్ అయితే ఆడిపించారు. చాలా అమ్మ ఎంత నవ్వుకున్నారో ఆ గేమ్స్ అయితే.
హలో అండి, welcome back to wow women. ఇక్కడ చూసారా, మంచిర్యాలలోని ఏసీసీ లోపల రామాలయం ఉంది. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం. మేమైతే ఈరోజు కార్తీక వనభోజనాలకు వచ్చినాం. ఎంత బాగుంది చూడండి, ప్రశాంతంగా చుట్టూ మంచిగా పచ్చని చెట్లు. ఇక్కడ మా వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు. వావ్, ఎంత బాగుంది కదా. ఇంక ఇంత దగ్గరే ఉంది కానీ ఎన్నడూ రాలేదు నేను అసలు, ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది. ఇక్కడ రామాలయము, పక్కనే శివాలయము, రెండు కలిపి ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు కళ్యాణాలు అలా ప్లేస్ అయితే చాలా బాగుంది. ప్రశాంతంగా ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి, ఎంత బాగున్నాయి ఇక్కడ తులసి చెట్లు. ఇక్కడ శివాలయం అన్నమాట, పక్క పక్కనే చూడండి రామాలయము, శివాలయము. గోపురం ఎంత బాగుంది, చాలా ప్రత్యేకంగా ఉంది కదా గోపురం.
ఇక్కడ చూడండి చెట్లు ఎంత బాగున్నాయో. ఇక్కడ మర్రి చెట్టు ఊడలు చూసారా ఎంత బాగున్నాయి. వావ్, ఇంకా కొంచెం మెయింటెనెన్స్ ఉండి ఇంకా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లేస్ అయితే చాలా ఉంది. ఇది ఏసీసీ సిమెంట్ అన్నమాట. చూడండి ఇక్కడ చూడండి ఉసిరి చెట్టు. ఇక్కడే మేము దీపాలు పెట్టుకొని పూజ చేసాము. ఉడతా ఇంకా మేము భోజనాలు చేసాము. భోజనాలు చేసి ఇంకా గేమ్స్ ఆడుతున్నారు మా వాళ్ళందరూ. ఇంకా చాలామంది ఉన్నారు మా ఫిట్నెస్ సభ్యులు, కానీ చాలామంది రాలేకపోయారు. అయినా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగుంది. పిక్నిక్ లాగా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కానీ ప్రశాంతంగా మంచిగా గ్రూప్తో వస్తే ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అప్పుడప్పుడు కోతులు వస్తున్నాయి, కానీ మేము అసలు పూజ చేసేటప్పుడు వచ్చినాయి, తర్వాత ఇంకా వెళ్ళిపోయినాయి అవి, ఏమి ఇబ్బంది పెట్టలేదు. చాలా భయం వేసింది అసలు, మమ్మల్ని భోజనం చేయనిస్తుందా లేదా అనిపించింది, కానీ అన్నీ వెళ్ళిపోయినాయి. ఇక్కడ చూసారా రాగి చెట్టు, రావి చెట్టు, రావి రాగి రావి చెట్టు, రావి చెట్టు తర్వాత ఏప చెట్టు, ఇలాంటి రెండు చెట్లు కలిసి ఉండడం చాలా ప్రత్యేకం కదా. ఇలాంటి వాటికి పూజ చేస్తే చాలా మంచిది అంటారు, ప్రదక్షిణలు కూడా చాలా మంచిది అంటారు. చూడండి ఎంత బాగుంది చెట్టు. రోజు మనం ఇంట్లోనే కదా బిజీ బిజీగా గడుపుతాం. ఇలాంటి దేవాలయాలకు వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మనకి రొటీన్గా అవి ఉండేటి బిజీ బిజీ లైఫ్, ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్, ఇది కావాలి అది కావాలి, మన మన ఫ్యామిలీ మెంబర్స్ కొరకే తపన పడుతూ ఉంటాము. ఇలాంటి బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు కనీసము అదే ఇయర్లో ఒక రెండు మూడు సార్లు ఇలా బయటికి వెళ్తే మానసిక ప్రశాంతత దొరుకుతుంది, హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంతకన్నా మించిన హ్యాపీనెస్ ఏముంటుంది కదా. చిన్న గార్డెన్ బాగుంది కదా.
చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనమైతే చాలా ఇయర్స్ అవుతుంది మన ఛానల్, దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుంది మన ఛానల్ మానిటైజేషన్ అయితే కాలేదు. ఎందుకంటే మన ఈ షార్ట్స్ ఏమో ఫుల్గా పోతాయి, ఈ మన లాంగ్ వీడియోస్ ఎవరు ఎక్కువ చూడరు, కనీసం లైక్ కొట్టాలని కూడా మర్చిపోతారు. ఈసారి అయితే మీరందరూ షార్ట్ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మన లాంగ్ వీడియోని కూడా చూసి ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఇంకా శివుడి దయ వల్ల, తర్వాత వెంకటేశ్వర స్వామి రాముల వారు దయ వల్ల అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ ఉన్న చిన్న జీవితాన్ని చాలా ఆనందంగా ప్రేమతో గడపాలి. Okay bye. మరి వేదాంతం చెప్తున్నాను కదా, బాయ్ బాయ్. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, ఓం నమ శివాయ. ఇప్పుడైతే ఇక్కడ చూడు ఎంత బాగుంది, శివుడి విగ్రహం పెట్టారు ఇక్కడ, నాగదేవత కదా. వెనకాల శివుడిది ఎవరో విగ్రహం పెట్టినట్టున్నారు, చాలా బాగుంది. గేమ్ అంతా నవ్వొస్తుందా అమ్మ మీకు ఈ గేమ్? ఒక అక్ష ఒకటి వన్ అన్న తర్వాత రెండు, రెండు అన్న తర్వాత త్రీ, త్రీ అన్న తర్వాత నాలుగు. అలాంటి గేమ్ పెడితే వీళ్ళు నవ్వి నవ్వి నవ్వి, అది ఆడే వాళ్ళకే ఆ మజా తెలుస్తుంది, చూసే వాళ్ళకన్నా కదండి.